అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. నవరాత్రి ఏడవ రోజున మాతా కాళరాత్రి పూజ చేయడం ఎంతో పవిత్రమైనది. ఆమె రూపం ఎంత భయంకరంగా కనిపించినా తన భక్తులను ఎప్పుడు కాపాడే రక్షకురాలు కరుణామీ దేవి. ఈ రోజు ఆమె పూజ, కథ వినడం మనకు ధైర్యం ఇస్తుంది, భయాన్ని తొలగిస్తుంది, జీవితంలో సానుకూల శక్తిని ప్రసాదిస్తుంది. అందుకే స్నేహితులారా, కథను చివరి వరకు తప్పక వినండి. వీడియో చివర్లో మాతా కాలరాత్రి దివ్య సందేశముంది. అది మీ జీవితానికి రక్షణ కవచంలా ఉంటుంది. మాతా ఆశీస్సులు పొందాలని కోరుకుంటే కామెంట్లో జయమాతా కాలరాత్రి అని తప్పక రాయండి. అయితే ఆలస్యం లేకుండా మాతా కాలరాత్రి దివ్యకథలోకి ప్రవేశిద్దాం. చాలా కాలం క్రితం విశ్వపురం అనే చిన్న గ్రామంలో సావిత్రి అనే విధవ ఉండేది. ఆమె ఇంట్లో బీదరికం నీడ చాలా దట్టంగా ఉండేది. సూర్యుడి కాంతి కూడా మందకొడిగా కనిపించేది. సావిత్రికి తన ఏకైక కుమార్తె గౌరి తప్ప మరేమీ లేదు. గౌరి పేరులాగానే ఆమె రూపం శాంతంగా, అందంగా, మనసు పవిత్రంగా ఉండేది. గౌరీ ఇప్పుడు 16 ఏళ్లు వచ్చేసింది. గ్రామంలోని స్త్రీలు సావిత్రిని చూస్తే చెవుల్లో గుసగుసలాడేవారు. విధవ అని, కుమార్తె పెళ్లి ఎలా చేస్తుంది? కట్నం ఎక్కడినుంచి తెస్తుంది? ఈ మాటలు సావిత్రి చెవుల్లో సర్పదంశంలాగా గుచ్చుకునేవి. ఆమె రాత్రులు మేల్కొని చింతల అగ్నిలో కాలేవి. ప్రతిశ్వాస భారంగా, ప్రతిక్షణం పరీక్షలా ఉండేది. సావిత్రి తన కుమార్తె పెళ్లికోసం ఇంటింటికీ తిరగడం మొదలుపెట్టింది. ఆమె సారీలు చిరిగపోయాయి. పాదాల్లో పగుళ్లు వచ్చాయి. కాని హృదయంలో మాతృత్వపు అదమ్యమైన కోరిక ఉంది. ఎలాంటి ధరకైనా తన కుమార్తెకు సురక్షితమైన ఆశ్రయం ఇవ్వాలి. ఆమె దూరపు బంధువుల దగ్గరకు వెళ్ళింది. ఆ ఇళ్ల గోడలకు ఒకప్పుడు సావిత్రి భర్త సంపాదనతో పూతపూశారు. అన్నా అని సావిత్రి చేతులు జోడించి అన్నది. ఆమె గొంతులో సంవత్సరాల బాధ బయటపడింది. గౌరీ ఇప్పుడు పెద్దదైంది. కొంచెం సాయం చేయి. 5-10 వేలు ఇస్తే నా జీవితాంతం మీ రుణం మరచిపోను. సావిత్రి మేనమామ ఇప్పుడు మంచి భూస్వామి అయ్యాడు. ఎత్తైన కుర్చీలో కూర్చున్నాడు. ఆమెను అవమానకరంగా చూశాడు, బురద తడవుతున్నట్టు. 5,000? అతడు గట్టిగా నవ్వాడు. సావిత్రి, నువ్వు పిచ్చిదానివా? ఈ నవరాత్రికి నా కుమార్తె ఆభరణాలకు 5 లక్షలు ఖర్చు చేశాను. నీ కుమార్తె పెళ్లికి ఎలాంటి ఆసరా లేదని తెలిసి నాకు భిక్ష పెడుతున్నావా? అతని భార్య లోపలనుంచి అరిచింది. పోవే, ఈమె బీదరికం నీడ మన ఇంటికి పడకుండా చూడు. ఆమెకు ముందు తన స్థాయి తెలుసుకోమని చెప్పు, తర్వాత మన తలుపు తట్టమని. సావిత్రి అక్కడే నేలపై కూర్చుండిపోయింది. ఆమె పెదవులు వణికాయి. స్థాయి అని ఆమె గుసగుసలాడింది. నా స్థాయి ఒక తల్లి స్థాయి. నా స్థాయి కేవలం కన్నీళ్లు కార్చడమేనా? ఆమె ఆ భూస్వామి ఇంటినుంచి బయటకు వచ్చింది. బయట వేడి ఎండ ఉంది.
సావిత్రికి అనిపించింది, భూమాత కూడా ఆమె దుఃఖానికి కాలిపోతున్నట్టు. గ్రామ రోడ్డుపై నడుస్తూ ఆమె హృదయం కేకవేసింది. కాని పెదవులు మూసుకుపోయాయి. ఓ భూదేవ్! ఆమె మనసులోనే పిలిచింది. నువ్వు నా సాక్షివి. నేను ఎప్పుడూ ఎవరి చెడు కోరలేదు. మరి ఎందుకు నా పుత్రిక మమతకు ఇంత పెద్ద శిక్ష? నా భక్తి అంత బలహీనమా? ఎవరు నా పిలుపు వినరా? సావిత్రి పాదాల కింద మట్టి అకస్మాత్తుగా చల్లగా అనిపించింది. ఇది భూమి ఇచ్చిన మౌన భరోసా, ఆమె అంతా చూస్తున్నదని. ఆమెకు తెలుసు, ఈ బీద తల్లి భక్తిచూపు కాదు, జీవితానికి చివరి ఆశ. సావిత్రి పట్టణంలోని సంపన్నుల దగ్గరకు కూడా వెళ్ళింది. ప్రతిచోట అవమానం, తిరస్కారమే ఎదురయ్యాయి. కొందరు అన్నారు, కట్నం లేకుండా ఎవరు పెళ్లి చేస్తారు? కుమార్తెను ఇంట్లో కూర్చోబెట్టు. కొందరు అంతకంటే ముందుకు వెళ్ళి, గౌరి మంచి అదృష్టంతో పుట్టలేదేమో అన్నారు. సాయంత్రం ఖాళీ చేతులతో, బద్దలైన మనసుతో ఇంటికి తిరిగివచ్చింది. గౌరీ తన తల్లిని చూసింది. గౌరి తల్లి పాదాలు పట్టుకుంది. మమ్మీ, నువ్వు ఎందుకు ఇంత అలసిపోయావు? నా పెళ్లి కన్నా జీవితంలో మరేమీ లేదా? సావిత్రి గౌరిని గుండెకు హత్తుకుంది. ఇది ప్రేమ ఆలింగనం కాదు, రెండు దుఃఖిత ఆత్మల విలాపం. లేదు కుమార్తె, లేదు, నేను అలసిపోవాలని అనుకోవట్లేదు. కాని ఎవరూ సాయం చేయకపోతే, అందరూ కళ్ళు తిప్పేస్తే, అంతా ముగసినట్టే అనిపిస్తుంది. సావిత్రి తన గొంతును నియంత్రించడానికి ప్రయత్నించింది. కాని కన్నీళ్లు అడ్డుకోలేకపోయాయి. మరుసటి రోజునుంచి మాత దుర్గ రాక పండుగ మొదలైంది. నవరాత్రి మొత్తం విశ్వపురం గ్రామంలో ఉత్సవ వాతావరణం. ప్రతి ఇంట్లో దీపాలు వెలిగాయి. భజనలు, కీర్తనల మధుర ధ్వనులు మారుమోగాయి. కాని సావిత్రి ఇంట్లో గాయమైన చీకటి. ఆమెకు మట్టి దీపం కొనేంత కూడా డబ్బులేదు. సావిత్రి కఠిన ఉపవాసం చేసింది. ఆమెకు తెలుసు, ఇప్పుడు ఏ శక్తి సాయం చేయగలదో అది అమ్మవారు మాత్రమే. మొదటి రోజు శైలపుత్రికి నీరు, తులసి అర్పించింది. రెండవ రోజు బ్రహ్మచారినికి తన హృదయ సంకల్పాన్ని సమర్పించింది. రోజులు గడిచాయి, కాని పరిస్థితి అలాగే ఉంది. ఆమె కళ్ల కింద నల్లని వలయాలు, శరీరం అన్నం లేక బలహీనమైంది. కాని మనసు సంకల్పంతో బలంగా ఉంది. ఆరవ రోజు కూడా గడిచింది. ప్రతిరాత్రి సావిత్రి తన చిన్న గదిలో కుమార్తె ఉజ్వల భవిష్యత్తు కోసం ఏడుస్తుంది. ఆమె దుఃఖం భూమి పొరలను భేదించడం మొదలైంది. భూదేవి తన గర్భంలో ఈ తల్లి బాధను అనుభవించింది. ఆమె చూసింది, ఈ భక్తి కేవలం ఆచారం కాదు. ఇది తల్లి హృదయం నుంచి వచ్చిన శుద్ధమైన సమర్పణ. తన బిడ్డకోసం అంతా త్యాగం చేస్తున్నది.
భూదేవి ఆకాశం వైపు సంకేతం చేసింది. ఇప్పుడు సమయం వచ్చింది, ఈ భక్తురాలి పిలుపు వినండి. ఆ రాత్రి వచ్చింది. నవరాత్రి ఏడవ రోజు, మాతా కాలరాత్రి రోజు. కాలరాత్రి ఆ స్వరూపం చీకటిని చీల్చేది, భయాన్ని మృంగేది, దున్హకితుల కష్టాలు హరించడానికి కఠిన రూపం ధరించేది. సావిత్రి ఉపవాసం వల్ల బాధపడుతూ కూడా తన కుమార్తెకు భోజనం చేసింది. అది కొంచెం పప్పు మాత్రమే. గౌరీ ఆమెకు తినిపించడానికి ప్రయత్నించింది. కాని సావిత్రి తిరస్కరించింది. లేదు కుమార్తె, ఈరోజు నా అమ్మవారి అతి కఠిన స్వరూపం. ఈరోజు నేను నీటిపై మాత్రమే ఉంటాను. ఈరోజు నా పిలుపు వినకపోతే రేపు బహుశా ఈ జీవితాన్ని కూడా వదులుకుంటాను. ఆమె ఈ మాటలు అంత బాధతో చెప్పింది. గౌరి కళ్ళు నిండాయి. రాత్రి 12 గంటలు అయ్యాయి. మొత్తం గ్రామం నిద్రపోయింది. చుట్టూ నిశ్శబ్దం. దూరంగా డోలు మెల్లని శబ్దం వస్తుంది. సావిత్రి తన ఇంటి పాత పగిలిన వసారాలో కూర్చుంది. ముందు చిన్న దీపం మినుకు మినుకుమంటుంది. నూనె దాదాపు అయిపోయింది. సావిత్రి రెండు చేతులు జోడించింది. ఆమె కళ్లనుంచి కన్నీళ్ల ధార పారుతుంది. ఈ ధార గంగా యమునల కన్నా పవిత్రం. ఎందుకంటే ఇందులో కరుణ, అసహాయత మిశ్రమం. ఓ నా అమ్మవారా, ఓ కాలరాత్రి! ఆమె గొంతులో బాధ తీవ్రత ఉంది. నువ్వు కాలాన్ని నాశనం చేసేదివి అమ్మా. నువ్వు మహాశక్తివి. మరి ఎందుకు? ఎందుకు నా చిన్న కష్టం, నా బీదరికం, నా బంధుత్వాలపై ఇంత భారంగా పడుతుంది? నా దున్హకం నీకు చేరట్లేదా? నేను అంతా అభాగ్యవంతినా? సావిత్రి శరీరం వణుకుతుంది. ఆమె నేలపై తల బాదుకోవడం మొదలుపెట్టింది. మెల్లగా, మళ్ళీ మళ్ళీ. ప్రజలు చెబుతారు, నువ్వు చాలా భయంకరమైనదివి అమ్మా. నీ కళ్ళు ఎరుపు. నువ్వు మెడలో ముండమాల ధరిస్తావు. కాని నాకు నువ్వు కేవలం నా తల్లివి. నువ్వు కాళీ అమ్మా. నువ్వు చీకటిలో కాంతి ఇచ్చేదివి. ఈరోజు నా జీవితంలో గౌరి పెళ్లికన్నా పెద్ద చీకటి ఏమీ లేదు. ఆమె లేచి నిలబడింది. ఆమె చేతులు ఆకాశం వైపు ఎత్తాయి. ఆమె ప్రార్థన ఇప్పుడు విలాపం కాదు, భక్తి సవాలు. నువ్వు నిజంగా ఉంటే అమ్మా, నువ్వు నిజంగా జగజ్జనని అయితే ఈ బీద గుడిసెలో ఎందుకు రావు? ఎందుకు నా కన్నీళ్లు నేలలో కలిసిపోతున్నాయి? ఎవరు పూడ్చడంలేదు? నేను నా భర్తను కోల్పోయాను. నా యవ్వనాన్ని కోల్పోయాను. ఇప్పుడు నా కుమార్తె గౌరవం మిగిలింది. నువ్వు అది కూడా కాపాడవా? అకస్మాత్తుగా వాతావరణం మారిపోయింది. బయట గాలి గట్టి ప్రవాహం వచ్చింది. దీపం ఆరిపోయింది. గాఢమైన చీకటి చుట్టుముట్టింది. సావిత్రి భయపడలేదు. ఆగాఢ్య చీకటిలో ఆమెకు అనిపించింది, తన ప్రార్థనకు సమాధానం ఇవ్వడం ఇప్పుడు ప్రకృతి ధర్మం. భూదేవి తన శక్తిని కాలరాత్రి పాదాల వైపు ప్రవహింపజేసింది.
సావిత్రి కన్నీళ్లు భూమిని అంతగా తడిపాయి. మాత కాలరాత్రికి తన శక్తిని ఆ స్థలానికి తీసుకురావడానికి బలవంతం చేశాయి. అక్కడ అపార భక్తి, కరుణ ఉంది. సావిత్రి నేలపై స్పృహ తప్పి పడిపోయింది. ఆమె హృదయం ప్రార్థన చరమసీమకు చేరింది. సావిత్రిగాఘ నిద్రలోకి జారుకుంది. అది నిజంగా మూర్ఛ. అప్పుడు ఆమె కలలో ఒక అద్భుతమైన, భయంకరమైన, అత్యంత కరుణాపూరిత దృశ్యం కనిపించింది. చుట్టూ నల్లని మేఘాలు మాత్రమే. ఆ మేఘాల్లో మెరుపులు మెరుస్తున్నాయి. అప్పుడు ఒక భారీ ఆకారం కనిపించింది. అది మాతా కాలరాత్రి. జుట్టు విరబోసినవి, ఆకాశంలో ఎగురుతున్నవి. ఆమె రంగుకాటుక కన్నా నలుపు. మెడలో ముండమాల భయంకరంగా కనిపిస్తుంది. నాలుగు చేతుల్లో ఖడ్గం, ఇనుప ఆయుధాలు. సావిత్రి ఆమెను చూసి ఆమె హృదయం ఒక్క క్షణం ఆగపోయింది. ఈ భయం అంత తీవ్రం, ఆమె కేక వేయలేకపోయింది. కాని మరుసటి క్షణం సావిత్రి చూసింది. మాతా కళ్ళు సాధారణంగా భయంకరంగా, కోపంతో నిండినవి. కాని ఈరోజు వాత్సల్యం, కన్నీళ్లతో నిండినవి. ఆ కళ్లలో యుగాల బాధ, ప్రపంచంలోని ప్రతి తల్లి కరుణ సమ్మిళితం. మాతా కాలరాత్రి గర్జించింది. కాని ఆ గర్జన శిక్ష కాదు, భరోసా. నా బిడ్డ సావిత్రి. 6:35. మాతా గొంతు వేల మేఘాలు గర్జిస్తున్నట్టు. అయినా అందులో మమత చల్లదనం. సావిత్రి భయంతో వణికింది. అమ్మా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు నా ప్రియమైన భక్తురాలా? మాతా కాలరాత్రి అన్నది, నేను కాలరాత్రిని. నేను కాలాన్ని కూడా ఆపగలదానిని. నువ్వు ఎవరికోసం ఏడుస్తున్నావు? ఆ సమాజం కోసమా? ఆ తుచ్చ మనుషుల కోసమా? వారు నిన్ను అవమానించారు. మాత తన ఒక చేత్తో సావిత్రి తలను తాకింది. ఆ స్పర్శలో విశ్వశక్తి ఉంది. అది తక్షణం సావిత్రి అలసటను తొలగించింది. నువ్వు అన్నావు, నేను నీ గుడిసెలో ఎందుకు రాలేదని. అరే మూర్ఖురాలా, నేను నీ కన్నీళ్లలో పారుతూ వచ్చాను. నీ భక్తి అంత శుద్ధం. నాకు నా కఠినత్వాన్ని వదులుకోవాల్సి వచ్చింది. సావిత్రి ఏడుస్తూ అన్నది, అమ్మా, నా కుమార్తె గౌరి, ఆమె పెళ్ళి. పెళ్ళా? మాతా నవ్వింది. ఆ నవ్వులో మొత్తం చీకటి తొలగిపోయింది. నువ్వు నా కుమార్తెవి, గౌరి నా మనవరాలు. నా కుమార్తె ఇంట్లో ఏమైనా లోటు ఉంటుందా? ఈ మనుషులు, ఈ సమాజం, ఈ ధనం, ఇదంతా నా సృష్టించిన మాయ. మాత ఆమెను గట్టిగా పట్టుకుంది. విను, ఈరోజునుంచి నువ్వు భయపడకు. నువ్వు ఇక విధవ కాదు. నువ్వు నా శక్తి భాగస్వామివి. నీ గౌరి పెళ్లి నిన్ను గౌరవించే ఇంట్లో జరుగుతుంది. నిన్ను అవమానించినవారు చూస్తారు నా శక్తి ఏమిటో. కాలరాత్రిమాత సావిత్రికి గాయమైన ధైర్యాన్ని ఇచ్చింది. పో, రేపు ఉదయం సూర్యుడు ఉదయించినప్పుడు నీ హృదయంలో సందేహం మాను.
నేను కాలాన్ని, నీ మంచి సమయాన్ని రాసేశాను. కనురెప్ప పాటులో కల మాయమైంది. మొత్తం వసారాలో మట్టి, గాలిలో ఒక దివ్యమైన సువాసన వ్యాపించింది. సావిత్రి మేల్కొంది. ఆమె కళ్ళు తెరిచాయి, కాని ఇప్పుడు అందులో కన్నీళ్లు లేవు. ఆమె కళ్ళు ఎరుపు, కాని ఏడుపు వల్ల కాదు, కాలరాత్రి తేజస్సు వల్ల. ఆమె ఒంటరిగా ఉంది, కాని అనిపించింది, తన వెనుక మహాశక్తి నిలబడింది. మరుసటి రోజు 8వ రోజు ఉదయమైంది. సావిత్రి లేచింది. ఈరోజు ఆమె నడకలో ఆ దున్హకం లేదు. ఈరోజు ఆమె ముఖంపై అలౌకిక శాంతి. ఆమె ఒక పెద్ద యుద్ధం గెలిచినట్టు. గౌరి చూసింది, తల్లి ఈరోజు స్నానం చేసి చాలా సంతోషంగా కనిపిస్తుంది. అమ్మా, ఈరోజు నువ్వు బాగున్నావా? గౌరి అడిగింది. నేను బాగున్నాను కుమార్తె. నేను చాలా బాగున్నాను. సావిత్రి నవ్వుతూ అన్నది, ఈరోజు మన అమ్మవారు మన చేయి పట్టుకుంది. సావిత్రి తన చిన్న పూజాస్థలంలో, అక్కడ ఒక పాత కలసముంది, 9వ రోజుకోసం పాయసం చేయడానికి సిద్ధమైంది. ఈరోజు ఆమెకు నెయ్యి, పంచదార లేవు. అయినా మట్టిపాత్రలో నీరు, కొంచెం బియ్యం వేసి భక్తివేడితో వండాలనుకుంది. అప్పుడు తలుపు దగ్గర ఎవరో పిలిచారు. ఎవరైనా ఉన్నారా? మాకు విశ్వపురం సావిత్రిగారి ఇల్లు కనుగొనాలి. సావిత్రి, గౌరి తలుపు తెరిచారు. బయట గ్రామంలోని కొందరు గౌరవప్రదులు నిలబడ్డారు. వారితో ఒక హాతీదంతంలా తెల్లని భవ్య రథముంది. రథం దగ్గర ఒక తేజస్వి, గౌరవప్రదమైన కుటుంబం నిలబడింది. వారు సమీపంలోని పెద్ద పట్టణం ధర్మపురం ప్రసిద్ధ వర్మ కుటుంబ సభ్యులు. వర్మ కుటుంబ అధిపతి, స్వయంగా ధర్మపరుడు, సంపన్నుడు, ముందుకు వచ్చాడు. అతనితో అతని కుమారుడు రమేష్, వినమ్రుడు, సంస్కారవంతుడు. సావిత్రి ఆశ్చర్యంతో నిలబడింది. మీరు ఎవరు? నా ఇంటికి? వర్మగారి ముఖంపై చాలా వినయం. అతడు చేతులు జోడించాడు. సావిత్రిగారు, మేము ధర్మపురం నుంచి వచ్చాం. నిన్న రాత్రి నాకు ఒక కల వచ్చింది, వింతగా కాని చాలా స్పష్టంగా. నా కులదేవత కాలరాత్రి అమ్మవారు నాకు ఆదేశించింది, తక్షణం విశ్వపురం వెళ్ళి మీ కుమార్తె గౌరిని నా కోడలుగా చేసుకోమని. సావిత్రి పాదాల కింద నేల కదిలినట్టు. గౌరి శ్వాసలు వేగంగా అయ్యాయి. వర్మగారు తన మాటలు కొనసాగించాడు. అమ్మవారు అన్నది, నేను చాలా ధనం సంపాదించాను. కాని నా నిజమైన సంపద అప్పుడే వస్తుంది, ఒక నిజమైన భక్తురాలి కుమార్తెను స్వీకరించినప్పుడు. అతడు స్పష్టంగా చెప్పాడు, నేను కట్నం లేదా ధనం వైపు చూస్తే నా సర్వనాశం జరుగుతుంది. వర్మగారు ముందుకు వచ్చి రమేష్ వైపు సూచించాడు. అతడు తక్షణం సావిత్రి పాదాలపై వంగాడు. అమ్మా, నన్ను క్షమించు. మేము మీ కుమార్తెను ఎలాంటి అపేక్ష లేకుండా మా లక్ష్మిగా తీసుకువెళ్లాలనుకుంటున్నాం. నాకు మీ సంపదతో పనిలేదు. నాకు ఆ భక్తితో పని. అది కాలరాత్రి అమ్మవారిని భూమికి రప్పించింది.
సావిత్రి, గౌరి కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. కాని ఈసారి అవి బాధ కాదు, అపార కృతజ్ఞత, ఆనందం. సావిత్రి చూసింది. నిన్నవరకు ఆమెను తిరస్కరించిన బంధువులు తలుపు దగ్గర నిలబడ్డారు. వారి నోళ్లు తెరుచుకుని మూసుకోలేదు. వారికి తమ కళ్లను నమ్మలేకపోయారు. ఆ బీద విధవ భిక్ష ఇవ్వడానికి మన్నారు, ఈరోజు పట్టణంలోని అతి గౌరవప్రదమైన కుటుంబ సమధిని అవుతుంది. సావిత్రి ఆ సంపన్న కుటుంబాన్ని చూసింది. తర్వాత తన కుమార్తె గౌరిని. ఆమె హృదయం నిండిపోయింది. అమ్మా, నా అమ్మవారా! ఆమె నేలపై పడి అన్నది, నువ్వు నా గౌరవాన్ని కాపాడావు, నా కరుణను విన్నావు. వర్మగారు తక్షణం అదే రోజు సాదాసీదాగా 9వ రోజు శుభ సందర్భంలో పెళ్లికి అంగీకరించాడు. మొత్తం గ్రామం ముందు ప్రకటించాడు, ఈ పెళ్లిలో ఏ దానం లేదు, ఏ కట్నం లేదు. ఇది మాతా కాలరాత్రి స్వయంగా చేసిన పెళ్లి. ముగింపు కన్నీళ్ల శక్తి. గౌరి పెళ్లి ఆ రోజు జరిగింది. మాతా సిద్ధిదాత్రి పూజరోజు. నవరాత్రి చివరి రోజు. ఆ రోజు సావిత్రి మొదటిసారి నిజమైన మనసుతో నవ్వుతూ తన కుమార్తెను సాగనంపింది. సావిత్రి ఇంట్లో ఈరోజు కూడా చీకటి ఉంది. కాని అది బయట చీకటి. ఆమె హృదయ చీకటి ఎప్పటికీ తొలగిపోయింది. సావిత్రి తన పగిలిన వసారా వైపు చూసింది. అక్కడ నిన్నరాత్రి కన్నీళ్లతో ప్రార్థన చేసింది. ఆమె అనుభవించింది. భూదేవి స్పర్శ ఇంకా అక్కడ చల్లగా, మృదువుగా ఉంది. ఈ కథ కేవలం ఒక విధవ సంపన్నమవడం కాదు. ఇది మనసు శుద్ధంగా ఉన్నప్పుడు, కరుణ ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు, భక్తిలో మోసం లేనప్పుడు కాలరాత్రి కూడా తన నియమాలు మార్చుకోవాల్సి వస్తుందని చెప్పేది. సావిత్రి కన్నీళ్లు వృథా కాలేదు. ఆ కన్నీళ్లు నీరు అయి మాత కాలరాత్రి పాదాలను కడిగాయి, ఆమెను భూమికి రప్పించాయి. ఇది సత్యం. సనాతన ధర్మభూమిపై భక్తి, కరుణకన్నా పెద్ద శక్తి ఏమీ లేదు. మాతా కృప అతి పెద్ద సిద్ధిదాత్రి. సావిత్రి ఆకాశం వైపు చూసింది. ఆమె కళ్లనుంచి మళ్లీ కన్నీళ్లు పారుతున్నాయి. కాని ఈసారి అవి ఆనంద కన్నీళ్లు, ఆమె ఆత్మను కడుగుతున్నాయి. చేతులు జోడించి ఆమె అన్నది, ధన్యవాదాలు అమ్మా, ధన్యవాదాలు. ఇప్పుడు నా జీవితం సార్థకమైంది. ప్రియమైన స్నేహితులారా, ఈ వీడియోలో మాతా కాలరాత్రి పవిత్ర వ్రతకథ ఇక్కడే ముగుస్తుంది. ఇప్పుడు మాతా కాలరాత్రి దివ్య సందేశాన్ని వినండి. ఒక విధవ సావిత్రి కథ ద్వారా మానవత్వానికి సంబోధించిన దివ్య సంవాదం. అందులో కరుణ, హెచ్చరిక, ఆశ నిండిన పిలుపు. ఓ మనుషులారా, ఓ తప్పు మార్గంలో ఉన్న ఆత్మలారా, వినండి. నేనే కాలరాత్రిని. అదే జగజ్జనని, అదే కఠినమైనది, కరుణామయి. అదే చీకటిని చీల్చి కాంతి ఇచ్చేది.
మీరు నన్ను కేవలం భయంకర రూపంలో చూస్తారు. విరబోసిన జుట్టులో, మెడలో ముండమాలలో, ఎర్రని కళ్ల మంటలో. కాని మీకు తెలుసా, ఈ కఠిన రూపం మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మేల్కొల్పడానికి. అవును, నేను కాలరాత్రిని. కాలానికి కూడా రాత్రి. కాని నాలో అదే మమత ప్రవహిస్తుంది, ప్రతి తల్లి హృదయంలో ప్రవహించేది. నేను భయంకర రూపం ధరిస్తాను. కాని ఈ రూపం దుష్టుల కోసం. మీరు ఏడుస్తున్నవారు, తడబడుతున్నవారు, మనసు శుద్ధంగా ఉన్నవారు, నా ఆంచెలో కేవలం కరుణ, భరోసా మాత్రమే. ఓ మనుషులారా, మీ ఈ భూమిపై కన్నీళ్లు పారుతున్నాయి. కరుణ ప్రవహిస్తుంది. కాని మీరు మరచిపోతారు, ప్రతి చుక్క వృథా కాదని. మీరు సావిత్రి కథ వినలేదా? ఆ బీద విధవ, ఆమెకు ధనం లేదు, బంధువుల ఆసరా లేదు. ఆమె ఏడుస్తూ ఉంది, అవమానాలు సహిస్తూ ఉంది, తిరస్కరించబడింది. అయినా ఆమె ఓటమి అంగీకరించలేదు. ఆమె కన్నీళ్లు నా వైపు పారాయి. ఆమె కరుణ పిలుపు నా శక్తిని మేల్కొల్పింది. నేను చూశాను, ఆ విధవ ఆకలితో ఉంది. ఆమె శరీరాన్ని కరిగించుకుంది. కాని తన కుమార్తె గౌరవం కోసం నన్ను పిలుస్తూ ఉంది. ఆమె సమాజం నుంచి విరిగపోలేదు. బంధువులకు భయపడలేదు. కేవలం నా పాదాల వద్ద పడింది. ఆమె భక్తి నా కఠినత్వాన్ని మమతగా మార్చింది. ఓ మనుషులారా, మీరు అనుకుంటారు అమ్మవారు మందిరంలో మాత్రమే ఉందని. మీరు అనుకుంటారు పూజ బంగారు వెండి పళ్ళెంలో మాత్రమే జరుగుతుందని. లేద్, నేను మందిరంలో ఉన్నాను, పర్వతాల్లో ఉన్నాను, నది ప్రవాహంలో ఉన్నాను. కాని అతి ముఖ్యంగా మీ కన్నీళ్లలో ఉన్నాను. సావిత్రి బంగారు దీపం వెలిగించలేదు, నెయ్యి భోగం పెట్టలేదు. ఆమె తన కన్నీళ్లతో నన్ను ఆరాధించింది. నేను వచ్చాను. నేను ఆ కన్నీళ్ల ధారలో పారుతూ వచ్చాను. ఎందుకంటే నేను కాలరాత్రిని. నాకు అతి పెద్ద ఆభరణం భక్తి, అతి పెద్ద దీపం కరుణ. ఓ మనుషులారా, మీకు తెలుసా ఎందుకు నేను సావిత్రి గుడిసెలోకి వచ్చాను? ఎందుకు ఆ బీదరాలి కుమార్తె పెళ్లిని పెద్ద ఇంట్లో జరిపించాను? ఎందుకు ఆమె అవమానాన్ని గౌరవంగా మార్చాను? ఎందుకంటే ఆమె భక్తిలో స్వార్థం లేదు. ఆమె కేవలం తన కుమార్తె గౌరవాన్ని కాపాడాలనుకుంది. ఆమె పిలుపులో చూపు లేదు. అది ఆత్మనుంచి వచ్చిన పిలుపు. ఆత్మ ఏడ్చినప్పుడు జగజ్జనని మౌనంగా ఉండలేదు. ఓ మనుషులారా, ఓ సమాజమా, జాగ్రత్త. నేను కరుణసాగరాన్ని, వినాశ జ్వాలను కూడా. నేను పూలలా మృదువును, అగ్నిలా తీవ్రమైనదానిని.
ఎవరు నా భక్తును అవమానిస్తాడో, బీదరికాన్ని ఎగతాళి చేస్తాడో, ఎవరు తల్లి కళ్లలో కన్నీళ్లు తెప్పిస్తాడో, నేను అతని భాగ్యాన్ని కాల్చేస్తాను. ఎందుకంటే గుర్తుంచుకో, బీదవాని ఆకాశాన్ని చీల్చిన రోజు దేవతలు కూడా వణుకుతారు. కాలరాత్రి తన కఠిన రూపంలో అవతరిస్తుంది. ఓ మనుషులారా, మీరు అనుకుంటారు ధనంతో జీవితం సురక్షితమవుతుందని, కట్నంతో గౌరవం వస్తుందని, చూపుతో ప్రతిష్ఠ ఉంటుందని. కాని చూడు, ఆ సంపన్న బంధువులు సావిత్రిని తిరస్కరించారు. మరుసటి రోజు సిగ్గుతో ముఖాలు చూపుకోలేకపోయారు. ఎందుకంటే నేను వారికి చూపించాను, గౌరవం ధనంతో కాదు, భక్తితో వస్తుంది. సంపద బంగారు వెండితో కాదు, కరుణతో వస్తుంది. ఓ తప్పు మార్గంలో ఉన్న ఆత్మలారా, వినండి. ఈ నవరాత్రి కేవలం 9 రోజుల పండుగ కాదు. ఇది ఆత్మయాత్ర. శైలపుత్రి నుంచి సిద్ధిదాత్రి వరకు ప్రతిరోజు మీకు ఒక సందేశమిస్తుంది. కాని ఏడవ రోజు నా రోజు, కాలరాత్రి రోజు, ఇది గుర్తుచేసేది జీవితంలో అతిగాజ చీకటిలో కూడా నేను మీతో ఉన్నానని. నేను చీకటిని హత్తుకుని అందులోనుంచి కాంతి తీస్తాను. నేను భయాన్ని మృంగ మిమ్మల్ను నిర్భయుల్ని చేస్తాను. నేను అవమానాన్ని మృంగ గౌరవవరాన్ని ఇస్తాను. ఓ మనుషులారా, సావిత్రిలాగా భయపడకండి. మీ బాధకు గొంతు ఇవ్వండి. ఏడ్చి పడండి. కాని మీ కన్నీళ్లను సమాజ తలుపుల వద్ద పడనివ్వకండి. మీ కన్నీళ్లను నా పాదాలకు సమర్పించండి. ఎందుకంటే ఈ కన్నీళ్లు వృథా కావు. ఈ కన్నీళ్లు నాకు గంగాజలం కన్నా పవిత్రం. ఓ కలియుగ మనుషులారా, నేను చెబుతున్నాను, మీ హృదయం శుద్ధంగా ఉంటే, మీ పిలుపు మోసం లేకుండా ఉంటే, మీ దుంహకం మరొకరి మంచికోసమైతే నేను మీ దగ్గరకు వస్తాను. మీరు గుడిసెలో ఉన్నా, మహల్లో ఉన్నా, గుర్తుంచుకో, నేను కాలాన్ని ఆపాను, యముని వంగబెట్టాను, దైత్యులను సంహరించాను. మరి మీ చిన్న సమస్య నాకు ఏమిటి? మీరు మీ మనసును శుద్ధం చేసుకోవాలి. ఓ మనుషులారా, నా హెచ్చరిక వినండి. మీరు బీదవానిని ఎగతాళి చేస్తే, విధవను అవమానిస్తే, కన్యను భారంగా భావిస్తే మీ వినాశం రాసుకున్నట్టే. ఎందుకంటే నేను కరుణ తల్లిని. కాని నా కరుణను అవమానిస్తే అదే కరుణ కఠినమవుతుంది. కాలరాత్రి కఠిన రూపం కనిపించినప్పుడు రాజమహల్లు కూడా శిథిలాలవుతాయి. ఓ మనుషులారా, ఈరోజు నేను మీతో చెబుతున్నాను, కట్నం అగ్నిని రాజేయకండి. బీదవాని నవ్వును ఎగతాళి చేయకండి. స్త్రీని భారంగా భావించకండి. తల్లి కన్నీళ్లను అవమానించకండి. మీరు అలా చేస్తే మీ కుటుంబం ఎప్పుడూ సుఖంగా ఉండదు. మీ తరాలు మిమ్మల్ను శపిస్తాయి. మీ ఇంటికాంతి ఎప్పటికీ ఆరిపోతుంది. కాని ఓ నా బిడ్డలారా, మీరు కరుణ మార్గంలో నడిస్తే, మరొకరి కన్నీళ్లు తుడుస్తే, స్త్రీని శక్తిగా భావిస్తే, నేను కాలరాత్రి కూడా మిమ్మల్ను నా బాహువుల్లో హత్తుకుంటాను. నేను మీ చీకటిని తొలగించి కాంతితో నింపుతాను. నేను మీ గౌరవాన్ని కాపాడుతాను.
మీ కుటుంబానికి సుఖాన్ని ఇస్తాను. నేను మీ కష్టాలను వరాలుగా మారుస్తాను. ఓ మనుషులారా, సావిత్రిలాగా ధైర్యముంచండి. ఆమె అంతా కోల్పోయింది, కాని విశ్వాసాన్ని కోల్పోలేదు. ఆమె కన్నీళ్లు ఓటమి చిహ్నం కాదు, విజయ పిలుపు. గుర్తుంచుకో, భక్తి సిద్ధమవుతుంది కన్నీళ్లు పారినప్పుడు, మనసు ఇక ఆసరా లేదని అన్నప్పుడు, అప్పుడు నేను అవతరిస్తాను. అదే కాలరాత్రి, అదే జగజ్జనని, అదే చీకటిలో ఆశాజ్యోతి. కాబట్టి వినండి ఓ మనుషులారా, ఓ తప్పు మార్గంలో ఉన్న ఆత్మలారా, మీకు భయపడాల్సిన అవసరం లేదు. నేను ఉన్నాను, ఎప్పుడూ ఉంటాను. మీ ప్రతి కన్నీటి చుక్కను నేను లెక్కిస్తాను. మీ ప్రతి పిలుపును నేను వింటాను. నేను అదే సావిత్రి గౌరవాన్ని కాపాడింది. నేను అదే గౌరిని గౌరవప్రదమైన ఇంటి లక్ష్మిగా చేసింది. నేను అదే అవమానాన్ని గౌరవంగా మార్చింది. నేను అదే మీ జీవితంలో మార్పు తెచ్చేది. మీరు నిజాయితీగా ఉంటే, మీ కన్నీళ్లు శుద్ధంగా ఉంటే, మీ భక్తి మోసం లేకుండా ఉంటే, ఓ మనుషులారా, కన్నీళ్లు వృథా కావు. అవి నా పాదాలను కడుగుతాయి. నా పాదాలు తడిసినప్పుడు నేను స్వయంగా నడిచి వస్తాను. గుర్తుంచుకో, నేను కాలరాత్రిని, కాని నేను మీ తల్లిని కూడా. చీకటి నా ఆభరణం, కాని కరుణ నా హృదయం. ఓ నా బిడ్డలారా, భయపడకండి, ఎందుకంటే మీతో మీ తల్లి ఉంది. నేను కాలరాత్రిని, జగజ్జనని, నేను మిమ్మల్ను వదిలి ఎప్పుడూ పోను. ప్రియమైన స్నేహితులారా, ఈ వీడియోలో మాతా కాలరాత్రి పవిత్ర వ్రత కథ, దివ్య సందేశం ఇక్కడే ముగుస్తుంది. మాతా కాలరాత్రి కృప మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. మీ జీవితంలో ఎప్పుడూ సుఖం, శాంతి, సమృద్ధి, సానుకూల శక్తి ప్రవహించాలి. ఈ ప్రత్యేక రోజు కేవలం భక్తిభావంతో నిండదు, మన జీవితంలో ఏకత్వం, ప్రేమ, విశ్వాస సందేశాన్ని కూడా తెస్తుంది. నవరాత్రి ఏడవ రోజు వ్రతకథ విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. దయచేసి మీ ఆలోచనలు, అనుభవాలను కామెంట్లలో తప్పక పంచుకోండి. జయమాత కాలరాత్రి రాయడం మరచిపోకండి. మీ కామెంట్లు మిమ్మల్ని ప్రేరేపిస్తాయి, ఇతరులకు భక్తి, శ్రద్ధ మూలం అవుతాయి. జయమాతా కాలరాత్రి, జగజ్జనని. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.